కూటమి పూర్తి స్థాయిలో ముందు దూసుకెళ్తోంది. కూటమిలో కీలకమైన పార్టీ TDP 111 స్థానాలతో లీడ్లో కొనసాగుతుంటే, రెండో స్థానంలో Janasena పార్టీ 17 స్థానాలతోనూ, BJP 5 స్థానాలతో ముందంజలో ఉంటే, వైసీపీ పార్టీ కేవలం 21 స్థానాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కూటమి ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ కాదు, ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ వైపుగా వెళ్తున్నట్టుగా మనకు చాలా క్లియర్ ఇండికేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ అయితే చాలా ప్రాంతాల్లో ఈ లీడ్ కేవలం 1000 ఓట్ల లోపే ఉండడంతో కూడా ఎంతో కొంత పుంజుకుంటుందన్న అనుమానం ఉంది. బట్ అయితే ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం ప్రకారం వైసీపీకి సంబంధించిన నాయకులు, ఏజెంట్లు ఇప్పటికే బూతులను వదిలేసి వెళ్ళిపోతున్నారు అన్న సమాచారం అయితే మనకు అందుతుంది. ఇక పార్లమెంట్ వారీగా చూస్తే మాత్రం శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పార్లమెంటు అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు అయితే 27,618 ఓట్లతో ముందంజలో ఉన్నారు. ఇక ప్రకాశం జిల్లా మార్కాపురంలో మొదటి రౌండ్ ముగిసే సమయానికి TDP అభ్యర్థి నారాయణ రెడ్డికి 1029 ఓట్ల ఆధిక్యం వచ్చింది. బాపట్ల పర్చూరులో రెండో రౌండ్ ముగిసే సమయానికి 2335 ఓట్ల ఆధిక్యం కనిపిస్తుంది. ఇక శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో BJP అభ్యర్థికి 2050 ఓట్ల ఆధిక్యత కనిపిస్తుంది. ఇక శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో TDP అభ్యర్థి కూన రవికుమార్కి 6563 ఓట్లతో తను ముందంజలో ఉన్నారు. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించిన కొన్ని అప్డేట్స్ చూద్దాం. రెండో రౌండ్ పూర్తయ్యేటప్పటికి విజయనగరం జిల్లా పార్లమెంటు స్థానానికి సంబంధించి TDP అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు 8600 ఓట్ల మెజారిటీ తీసుకుంటే, ఒంగోలు పార్లమెంటు రెండో రౌండ్లో వైసీపీకి కేవలం 882 ఓట్ల ఆధిక్యం మాత్రమే లభించింది. ఇక అల్లూరు జిల్లాకు సంబంధించి చూస్తే మాత్రం రంపచోడవరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ధనలక్ష్మి కేవలం 45 ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతోంది. నేను ఏదైతే ఇంతకుముందు చెప్పానో కౌంటింగ్ కేంద్రం నుంచి ఎంపీ భరత్ ఇప్పటికే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నాలుగో రౌండ్లో 15,000 మెజారిటీకి TDP అభ్యర్థి వాసుకు సంబంధించిన ఆధిక్యం చేరేటప్పటికి ఆయన వెళ్ళిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో 1238 ఓట్ల మెజారిటీతో వైఎస్ఆర్సీపీ మొత్తం 24,466 ఓట్లని సాధించింది. ఇక ప్రకాశం జిల్లా మార్కాపురంలో TDP అభ్యర్థి నారాయణ రెడ్డికి 1696 ఓట్లు, శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం గౌతు శిరీష 4388 ఓట్ల ముందంజలో ఉంటే, ఇక చీరాల TDP అభ్యర్థి కొండయ్య మొదటి రౌండ్లో 3146 ఓట్లని సాధించారు. ఇక శ్రీకాకుళం జిల్లాకి సంబంధించిన అప్డేట్ చూసాం మనము. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో సీదిరి అప్పలరాజు, ధర్మాన ప్రసాదరావు, శాసన సభాపతి తమ్మినేని సీతారాం, మాజీ మంత్రి డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ అందరూ కూడా వెనుకంజలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక పిఠాపురం సంబంధించి చూస్తే మాత్రం పిఠాపురంలో 12,065 ఓట్ల ఆధిక్యంతో పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వెంకటేశ్వరరావు కూడా 8,000 ఓట్ల ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇక జగ్గయ్యపేట మొదటి రౌండ్ చూస్తే మాత్రం 1000 ఓట్ల ఆధిక్యతతో శ్రీరామ్ తాతయ్య ముందంజలో ఉన్నట్టుగా మనకు అప్డేట్ అందుతుంది. ఇక జగ్గయ్యపేట రెండో రౌండ్కి వచ్చేటప్పటికి ఆధిక్యత కాస్త 2000కు పెరిగినట్టుగా మనకు సమాచారం అందుతుంది.